నలభై ఈ నలభై రెండవ శ్లోకానికి వివరణలోకి వెళ్ళినట్లయితే, ఒక వస్తువును నిగ్రహించవలనన్నా దానికంటే పై స్థానం ఉన్నచో సాధ్యపడు, లేక దానికంటే శక్తివంతమైన వస్తువును చేపట్టినచో వీలవు. కావున అదే విధంగా ఇంకోటి చెప్తానండి, మన రాష్ట్రంలో లేకపోతే దేశంలో గ్రామ సర్పంచ్ నిర్వహించాలన్నా ఎమ్మెల్యే చెప్పాలి, ఎమ్మెల్యే నిర్వహించ ఎమ్మెల్యేని కంట్రోల్ చేయాలంటే మినిస్టర్ చెప్పాలి, మినిస్టర్ కంట్రోల్ చేయాలంటే సీఎం గారు చెప్పాలి, సీఎంని కంట్రోల్ చేయాలంటే దేశ ప్రధాని చెప్పాలి. అంటే మొత్తం వారికంటే పెద్దవారైనా వారికంటే శక్తివంతమైన వాళ్ళు చెప్తేనే వీళ్ళు వింటారు. కావున ఇంద్రియములు జయించవలనని అన్న వానికంటే పరమైనటువంటి శక్తివంతం శక్తివంతమైనటువంటి స్థానమందు జీవుడు స్థితిని పొందవలేను. దేహము రథము వంటిది, అది జడమైనది. ఇంద్రియములు గుర్రములు వంటివి, అవి ఒకంత చైతన్యవంతమైనవి. కావున దేహము కంటే ఇంద్రియములు గొప్పవి, అట్లా ఇంద్రియముల కంటే మనస్సు, మనసు కంటే బుద్ధియు, బుద్ధి కంటే ఆత్మయు గొప్పది. అంటే ఒకదానికంటే మరి ఒకటి అధిక చైతన్యవంతాలు అవుతుంది అనమాట. అంటే ఇదే అధిక శక్తివంతంగా ఉంటాయి. శక్తివంతములైనను మరియు ఒకదాని వెంట మరొకటి ఉపరి భాగమున కలవు. అన్నిటికంటే పైన ఆత్మ గలదు. ఒక దృష్టితో చూసిన సో ఆత్మ తప్ప తక్కిన మొత్తం కూడా అన్ని జడములే అవుతాయి. ఆత్మ ఒకటే చైతన్యం అవుతుంది. ఆత్మయే అన్నికి కంట్రోల్ చేయగలదు. ఏ బుద్ధులు ఏ ఎవరైనా సరే చైతన్యవంతులుగా ఉన్నటువంటి వాళ్ళ మొత్తాన్ని కూడా ఆత్మ ఒక్కటే వాళ్ళని కంట్రోల్ చేయకూడదు.